Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన నాచారం దేవస్థాన మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS పార్టీ విజయం ఖాయమని అన్నారు. దాదాపు 20 నెలలుగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదని, కేవలం మాటలకే పరిమితమైందని అన్నారు.
బనకచర్లను మేము ఇక్కడ ప్రజలు, తెలంగాణ ప్రజలంతా తీవ్రంగా వ్యతిరేకిస్తుర్రు. అది గనక జరిగితే కృష్ణా బేసిన్ రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి బనకచర్లను కట్టనీయము. నిజంగా రేవంత్ రెడ్డి గనక చంద్రబాబు దగ్గర ములాఖత్ అయి ఏదన్నా చేసి బనకచర్లకు అనుకూలంగా ఉంటే మాత్రం తస్మత్ జాగ్రత్త. తెలంగాణ ప్రజలంతా మరో ఉద్యమం లేపైనా సరే బనకచర్లను అడ్డుకొని తీరుతామని చెప్పేసి ఇట్లా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. అది కనుక కడితే ఇక్కడ తెలంగాణ రైతులకు, ముఖ్యంగా కృష్ణా బేసిన్ రైతులకు చాలా అన్యాయం జరిగే ప్రమాదం ఉంది. దాంతో తెలంగాణ రైతులు చాలా అన్యాయానికి గురవుతారు. మరి ఇక్కడ నీళ్లను దొంగతనం చేసే అవకాశం ఉంది కాబట్టి బనకచర్లను అడ్డుకుంటున్నాం. అదేవిధంగా 1980 ఏది గోదావరి జలాల వివాదాల పరిష్కార చట్టం ఏదైతే ఉందో దాన్ని మీరు దాన్ని వ్యతిరేకంగా పోతుర్రు. అదేవిధంగా ఏదైతే నిజంగా ఈరోజు పర్మిషన్ తీసుకోవాలో ఏ పర్మిషన్ లేకుండా మేము మీరు ఉమ్మడి రాష్ట్రంలో పెట్టిన ప్రాజెక్టులనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రాజెక్టుల మీద పోయి కేంద్రానికి మరి ఏది మన ఆంధ్ర పాలకులు మరి వితౌట్ పర్మిషన్, ఏ పర్మిషన్ లేకుండా బనకచర్ల కట్టే ప్రయత్నం ఎట్లా చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి వాళ్ళతోనేమన్నా మిలాఖత్ అయిందా? మరి ఇది చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో ఆయన గురువు కాబట్టి చంద్రబాబు నాయుడుతోని మిలాఖత్ అయ్యి బనకచర్లను కనుక కట్టే అవకాశం కనుక ఉంటే దాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి ఇట్లా ఈ